రాష్ట్ర రాజకీయాల్లో నవయుగ వైతాళికుడు, దేశ రాజకీయాల్లో అత్యంత ఆదర్శప్రాయమైన రాజకీయ జీవితాన్ని గడిపినవాడు, భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది అభిమానులు సంపాదించుకున్నవాడు. బిల్ గేట్స్ దగ్గర నుంచి, బిల్ క్లింటన్ దగ్గర నుంచి దేశ దేశాల్లో ఎంతో మందికి ఆదర్శప్రాయంగా నిలిచి తన రాజకీయ జీవితాన్ని 10 మందికి ఆదర్శంగా తీర్చిదిద్దినవాడు, మేరునగ ధీరుడు, దేశ రాజకీయాల్లో ఒక సంచలన బిందువుగా మారిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన సెప్టెంబర్ 1, 1995 ఈ రోజుకు 29 సంవత్సరాలు పూర్తి కాబడిన సందర్భంగా ఈరోజు ఈ పత్రికా విలేకరులను అందరూ కూడా పిలిచి 29 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ వేడుకలు నిర్వహించి ఆయన గురించి ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ నాలుగు మంచి మాట చెప్పడానికి, 10 మందికి ఆయన గొప్పతనాన్ని తెలియజెప్పడానికి ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 1975లో ఒక స్టూడెంట్ యూనియన్ అధ్యక్షుడిగా వెంకటేశ్వర యూనివర్సిటీలో తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన చంద్రబాబు నాయుడు గారు అంచెలంచెలుగా స్వశక్తితో దుర్భేద్యమైన చంద్రగిరి కోటను మహామహులు ఓడించిన వ్యక్తిగా 1978లో తన రాజకీయ అరంగేట్రాన్ని అద్భుతమైన రీతిలో ఆయన చేయడం మనందరికీ కూడా తెలుసు. ఆ రోజు ఎవరు అనుకోలా చంద్రబాబు నాయుడు గారు అనే ఒక వ్యక్తి ఈ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రి అవుతారు, ఈ దేశ రాజకీయాన్ని శాసిస్తారని ఆ రోజు ఎవ్వరు అనుకోలా. ఎందుకంటే ఆయన పుట్టింది ఒక సామాన్యమైన కుటుంబంలో, పెరిగింది తిరుపతిలో, పెద్ద రాజకీయ నేపథ్యం పుట్టిన కుటుంబం కాదది, పెద్ద రాజకీయ నేపథ్యం ఉన్న ఊరు కూడా కాదు తిరుపతి. ఎక్కడ తిరుపతి, ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ న్యూఢిల్లీ. తన స్వశక్తితో, తన మేధస్సుతో, తన ఒక డెడికేషన్, ఒక కమిట్మెంట్, ప్రతి పని ఆయన ఏ పని తీసుకున్నా ఒక కమిట్మెంట్, ఒక పట్టుదల, ఒక క్రమశిక్షణ, ఆత్మస్థైర్యం, ఎక్కడో ఒక మారుమూల పల్లెలో పుట్టిన ఒక వ్యక్తి ఒక ఆత్మస్థైర్యంతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం బహుశా దేశ చరిత్రలోనే కాదు ప్రపంచ చరిత్రలోనే ఎక్కడా ఇది జరగల. నిజంగా ఇది ఒక సంచలనం. ఆ రోజు ఎన్టీ రామారావు గారి బిడ్డను పెళ్లి చేసుకోవడం, ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీకి వెనుదన్నుగా నిలవడం, ఎన్నోసార్లు సంక్షోభంలో ఎదుర్కొన్న తెలుగుదేశం పార్టీని బయటపడేయడం, లక్ష్మీపార్వతి అనే ఒక మహిళ చేతుల్లో కబంధ హస్తాల్లో చిక్కుకొని వెలవెల్లాడుతున్న సమయంలో తెలుగుదేశం పార్టీని సన్మార్గంలో నడిపించి 1995లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయడం, ఇవన్నీ కూడా ఒక్క చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం. మరెవరు కూడా ఈ రాష్ట్రంలో అలాంటి సాహసం కానీ అలాంటి పని కూడా చేయలేరు అనేది నగ్న సత్యం. నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ గారు స్థాపించవచ్చు, కానీ ఆ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లి ఒక కేడర్ గల పార్టీగా, 50 లక్షల కార్యకర్తలున్న పార్టీగా ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి, ప్రతి సందుకు పూర్తిగా ఈ పార్టీని మమేకం చేసిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు లేని పక్షంలో తెలుగుదేశం పార్టీ ఇన్ని సంవత్సరాలు ఉండగలదా అనే అనుమానం ఎవరికైనా వచ్చే పరిస్థితి. ఎందుకంటే ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొన్న పార్టీ అది. రామారావు గారు ఉన్న హయాంలోనే 2-3 సార్లు సంక్షోభంలో చిక్కుకొని ఇబ్బంది పడిన పార్టీని రామారావు గారి తదనంతరం ఏ సంక్షోభం లేకుండా పార్టీని చాలా స్మూత్గా ప్రజల్లోకి తీసుకెళ్లి ఈరోజు మగ్ధాయమానంగా తీర్చిదిద్దిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అంతటి మేధస్సు, అంతటి పటిమ గల వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు, ఎన్నో విద్యుత్ సంస్కరణలకు ఆద్యుడు, ఎన్నో IT సంస్కరణలకు ఆద్యుడు. ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా ఆర్థిక సంస్కరణలు తెచ్చిన వ్యక్తి, మొట్టమొదటిగా విద్యుత్ సంస్కరణలు తెచ్చిన వ్యక్తి, మొట్టమొదటిసారిగా IT సంబంధిత ప్రాజెక్టులను, IT సంబంధిత కంపెనీలను తెచ్చిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే. ఈ మాట ఏ చిన్న పిల్లవాడు అడిగినా చెప్పక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎంతో మంది డబ్బా కొట్టుకుంటారు, మేము ప్రజలకు అది చేశాం, మేము ప్రజలకు ఇది చేశామని. సైబరాబాద్ అనే ఒక సిటీనే, హైదరాబాద్ పక్కన ఉన్న సైబరాబాద్ను అత్యంత అభివృద్ధి చెందిన ప్రాంతంగా, ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన ప్రాంతంగా తీర్చిదిద్దిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ప్రపంచంలోని ఫార్చ్యూన్ 500 కంపెనీస్లో మొత్తానికి మొత్తం అక్కడ వాళ్ళ సెంటర్లు ఉన్నాయంటే సైబరాబాద్లో కానీ హైదరాబాద్లో కానీ దాని ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిదే. అట్లాగే IT కంపెనీలు మన దేశానికి రావాలన్నా, మన రాష్ట్రానికి రావాలన్నా ఇక్కడ చదువుకున్న యువత కావాలి, టాలెంట్ ఉన్న యువత కావాలి, అట్లాగే ఇక్కడ రోడ్లు కావాలి, బిల్డింగ్లు కావాలి, high infrastructure, mega infrastructure facilities కావాలి. ఇలా రకరకాలుగా ఆ రోజు ఎన్నో ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. చదువుకున్న వాళ్ళు కావాలంటే ఇంజనీరింగ్ కాలేజ్ కావాలా, చదువుకున్న వాళ్ళు కావాలంటే వాళ్ళకు మనము గవర్నమెంట్ తరఫున వాళ్ళకు ప్రోత్సాహాలు కావాలా. తర్వాత IT పరిశ్రమ రావాలంటే మంచి రోడ్డు రావాలా, మంచి బిల్డింగ్లు కట్టాలా. పూర్తిగా వారికి ఏదైతే అవసరమో, ఎట్లా అయితే మనము ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలో అవన్నీ కూడా ఆలోచించి ముందుకు తీసుకెళ్ళే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే పవర్ సంస్కరణలు కూడా, విద్యుత్ సంస్కరణలు కూడా మొట్టమొదటిసారి తెచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారే.